నిన్న మోడీ జగన్ గారికి అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా ఏకాంతంగా మాట్లాడినట్లు వార్తలు గుప్పమనడం, దానికి తోడు బాబు కరప్షన్కి సంబంధించిన ఆధారాలు ఆసక్తిగా మోదీని అడిగి తెలుసుకోవడం లాంటి వార్తలతో ఒక్కసారిగా తెలుగు రాజకీయాలు ఢిల్లీలో వేడెక్కాయి. జగన్కి మోడీ అపాయింట్మెంట్ దొరక్కోకుండా ఆఖరి వరకు తీవ్రంగా ప్రయత్నించిన వెంకయ్య కూడా ఆఖరికి చేతులెత్తేయడంతో చంద్రబాబుకి కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. నిజానికి చంద్రబాబు అమెరికా నుండి నేరుగా హైదరాబాద్కి ఇక్కడ విశ్రాంతి అనంతరం శనివారం అమరావతికి రావాల్సి ఉంది. కానీ మారిన పరిస్థితులతో అప్పటికప్పుడు ప్రయాణ షెడ్యూల్లో మార్పులు తీసుకొని నేరుగా ఢిల్లీకి చేరుకున్నాడు. అక్కడి నుండే కొడుకుని కూడా వెంటనే బయలుదేరి ఢిల్లీకి రావాలని ఆదేశించడంతో లోకేష్ కూడా తిరుపతి లడ్లు, శాలువాలతో పాటు భారీగా సూట్ కేసులు తీసుకొని ఈ ఉదయమే ఢిల్లీకి బయలుదేరాడు. చంద్రబాబు వెంకయ్య కలిసి చేస్తున్న మోసాలని జగన్ పూసగుచ్చినట్లు వివరించడంతో అంతకు ముందే రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి దానికి గుర్తుగా వరుసగా రెండు సంవత్సరాలు దేశంలోనే అవినీతితో ప్రథమ స్థానం రావటం లాంటి అనేక అంశాలతో పాటు ఇంటెలిజెన్స్ నివేదికలు కూడా మోదీకి అందినట్లు తెలుస్తుంది. ఢిల్లీలో జరుగుతున్న పరిణామాలతో కలవరపాటుకు గురైన వెంకయ్య అండ్ బాబుకో వెంటనే రంగంలో దిగి అమిత్ షాని కలవడం జరిగింది. అక్కడ నుండే నేరుగా అమెరికాలో ఉన్న ముఖ్యమంత్రితో మాట్లాడి సరాసరి ఢిల్లీకి రావాలని షెడ్యూల్ మార్పు చేయడం జరిగింది. దానితో తండ్రి కొడుకులు ఇద్దరు ఈ రోజు ఢిల్లీలో అందరి గుమ్మాలు తొక్కబోతున్నారు. నిన్న రాత్రే ప్రధాని శ్రీలంక పర్యటనకు వెళ్లిపోవడంతో ఈరోజు బాబు బృందం మిగతా మంత్రులని, ముఖ్యంగా మోదీకి కుడి భుజం అమిత్ షాని, అరుణ్ జైట్లీని, రాజ్నాథ్ సింగ్ని కలిసే ఏర్పాట్లు ఇప్పటికే వెంకయ్య పూర్తి చేసినట్లు సమాచారం.